గుప్పెడంత మనసు ఈ సీరియల్కి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సీరియల్లో ఉన్న రిషి వసుధార పాత్రలైతే ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. ఫ్యాన్స్ అయితే ముద్దుగా వీళ్ళని రిషిధార అంటూ పిలుచుకుంటారు. ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ఈ సీరియల్లో చాలా మార్పులే వచ్చాయి. దాంతో సీరియల్ టీఆర్పీ రేటింగ్ కూడా తగ్గిపోయింది. ఇక ముఖ్యంగా ఈ సీరియల్కి మెయిన్ పిల్లర్గా నిలిచిన రిషి పాత్ర అయితే గత 5 నెలలుగా ఈ సీరియల్లో కనిపించడం లేదు. దాంతో ప్రేక్షకులంతా రిషి సార్ కోసం వెయిట్ చేస్తున్నాము అంటూ స్టార్మాకి కామెంట్ చేస్తూనే ఉన్నారు. ఇక రీసెంట్గానే ఈ సీరియల్ టైమింగ్ని మధ్యాహ్నం నుంచి సాయంత్రం స్లాట్కి కూడా చేంజ్ చేసి రిషి పాత్ర ద్వారా మళ్ళీ ముఖేష్ గౌడ రీ ఎంట్రీ ఇస్తున్నట్టు తెలియజేశారు స్టార్మా. వాళ్ళు చెప్పినట్టు రిషి పాత్ర ఎంట్రీ ఇచ్చిన ఒక చిన్న ప్రోమోని కూడా వదిలారు. ఆ ప్రోమోలో వసుధార లుక్ who is back అంటే రిషి ఎంట్రీ ఇచ్చారు. కానీ రిషి ఎండీగా ఎంట్రీ ఇస్తారు అనుకుంటే ఒక ఆటో డ్రైవర్ అవతారం ఎత్తి కనిపించారు. దాంతో ఏంటి రిషి గతం మర్చిపోయాడా అంటూ ప్రేక్షకులు కామెంట్ చేస్తున్నారు. ఏది ఏమైనా రిషి ఎంట్రీ కోసం వెయిట్ చేసిన అభిమానులకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మరి రాబోయే ఎపిసోడ్స్ ఎలా ఉంటాయో చూడాలంటే వెయిట్ చేయాల్సిందే. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.